సూళ్లూరుపేట నియోజకవర్గం ఎల్లప్పుడూ రాజకీయంగా ప్రశాంతంగా ఉండే ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపు తగాదాలు, వీధి పోరాటాలతో సరికొత్త పోకడలకు స్వాగతం పలికింది. ఆధిపత్య పోరు, నాయకుల మధ్య కోల్డ్ వారు, సూళ్లూరుపేట మండలంతో సంబంధం లేని నాయకులు పట్టణంలో ఆధిపత్య పోరు ప్రదర్శించడం లాంటి సమస్యలతో సతమతమవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నివురుగప్పిన నిప్పులా ఉన్న వర్గ విభేదాలు ఎన్నికల ముందు ఒక్కసారిగా బహిర్గతమయ్యాయి. సూళ్లూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కళత్తూరు శేఖర్ రెడ్డి, పెళ్లకూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరడంతో ఎన్నికల్లో ఆ ప్రభావం ఆ పార్టీ మీద తీవ్రంగా పడింది. సూళ్లూరుపేట నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి వర్గీయులు కర్రలు చేతబట్టి పట్టణ పురవీధుల్లో శైర్య విహారం చేస్తూ కళత్తూరు శేఖర్ రెడ్డిపై దాడికి యత్నించడం, పోలీసు వర్గాలు దాన్ని అడ్డుకోవడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా గత సార్వత్రిక ఎన్నికల నామినేషన్ సందర్భంలో కూడా ఈ ఇరువురు నాయకులు సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా చేసిన వీరంగం అంతా ఇంతా కాదు. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన వ్యవహరిస్తున్న ఈ నాయకుల పంచాయతీ ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్దకు చేరింది. దీనిలో భాగంగా గత వారం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డితో పాటు కొంతమంది నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి గత ఎన్నికల్లో కూటమి అభ్యర్థికి సహకరించాడంటూ, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడంటూ వెంటనే పార్టీ నుండి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శేఖర్ రెడ్డిని సస్పెండ్ చేయాలంటూ పార్టీ అధినేతకు కంప్లైంట్ చేయడం జరిగింది. వెనువెంటనే జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి శేఖర్ రెడ్డికి షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగిపోయింది. అయితే దీనికి ప్రతిగా సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు కళత్తూరు శేఖర్ రెడ్డి తన వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలతో కలిసి మంగళవారం నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. గత ఎన్నికల ముందు జరిగిన వివాదాలను మరియు దానికి గల కారణాలను, పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న విషయాలను ఆయన దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. ఈ విషయాలన్నింటినీ ఓపికగా విన్న పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గ్రూపు తగాదాలను పక్కన పెట్టి అందరూ కలిసి పనిచేయాలని సూచించినట్లు సమాచారం. మొత్తం మీద గత ఎన్నికల్లో సౌమ్యుడిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సంజీవయ్యకు ఓటమిని బహుమానంగా ఇచ్చిన ఈ గ్రూపు తగాదాలు ప్రస్తుతం పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చేసిన సూచనతో మున్ముందు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి మరి.
గుర్తు, సంజీవయ్య గారి గుర్తు, జగన్మోహన్ గారి గుర్తు.